అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి హాజరైన హాజరైనటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గారికి, మేడం గారికి, అదేవిధంగా మన ప్రియదర్శిని group of institutions and management college యాజమాన్యము అండ్ చైర్మన్ మన చందు రామారావు గారికి, అదేవిధంగా మన మేడం సెక్రటరీ చందు విజయలక్ష్మి గారికి, వైస్ ప్రెసి వైస్ చైర్మన్ చందు రోహిత్ గారికి, మన ప్రిన్సిపల్ గారికి, టీచింగ్ స్టాఫ్కు, నాన్ టీచింగ్ స్టాఫ్కు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఎవరండి? మేడం గారు చెప్పండి చెప్పండి. నేను ఫోన్లో ఉన్నాను. నేను సాయంత్రం వస్తా. ఏ ఏం కావాలో చెప్తే దాన్ని బట్టి తెలుస్తుంది. కంప్యూటర్ చేయాలా?
ఈ ఫ్రెషర్ డే సందర్భంగా నేను ఈ మధ్య మీ మధ్య ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం.
రెండు రోజులు
మీరు క్రొత్త ప్రస్థానాన్ని ఎన్నుకొని ఈ ప్రత్యేక సందర్భంలో మా మేము చెప్పినటువంటి ప్రసంగం ద్వారా మీకు కొన్ని యూస్ఫుల్గా ఉంటాయని ఆశిస్తూ ఉన్నాం.
లేదంటే షాప్కి వెళ్ళండి, షాప్లో ఉంటాయి.
ముందుగా మన సీఏ గారు చెప్పినట్లుగా విద్యార్థిని విద్యార్థులు లేటెస్ట్గా మనము సైబర్ క్రైమ్ ద్వారా పడకుండా, మన ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వకుండా, క్రైమ్ రికార్డులో మీరు చేరకుండా ఉండడానికి మీరు మంచి మార్గాన్ని ఎన్నుకోండి. అంతేకాకుండా మీరు కావాల్సిందల్లా ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్. మీ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టండి. మీరు కాలేజీలో చదివి చదవడానికి, మంచి ఫ్యూచర్లో బాగుపడడానికి ఇది మంచి ఫౌండేషన్ స్టోన్ లాంటిది. మీరు కష్టపడి చదివితే ఫ్యూచర్ చాలా బాగుంటుంది. మీరు కష్టపడే వయసు యూత్ ఇప్పుడే చదవాలి. థర్టీ ఇయర్స్ బిలో మీరు కష్టపడితే సిక్స్టీ ఇయర్స్ హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పుడే మీరు చదవకుండా ఫ్రీగా ఎంజాయ్ చేస్తే ఫ్యూచర్ అంతా కూడా చాలా బాధపడాల్సి వస్తుంది. దయచేసి మీరు గమనించండి. మీ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ మీద పెట్టుకోండి, ఫోకస్ ఆన్ ఎడ్యుకేషన్ మీద పెట్టుకోండి. మీరు ఎదుర్కొనే ప్రతి సవాల్ను కూడా లర్నింగ్ ఫ్రమ్ పాస్ట్ మిస్టేక్స్గా భావించి మనం ఒకసారి రిపిటేషన్, ఒకసారి కాకపోతే రెండోసారి అయినా రిపీట్గా చేస్తూ ఉంటే మనకు అది ఫ్యూ ఫ్యూచర్లో కూడా చాలా ఉపయోగపడుతుంది. మన ఎయిమ్ ఒకటి ఉండాలి. మన రిపీటెడ్గా చదువుతూ ఉంటే ఏదైనా కూడా సాధించడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా మీరు మీ జీవితంలో ఏదో ఒక బిల్టప్ చేసుకోవడానికి కూడా ఈ హార్డ్ వర్క్ చేస్తేనే ఫ్యూచర్ చాలా బాగుంటుందని ఆశిస్తా ఉన్నాం. అంతేకాకుండా లర్న్ ఫ్రమ్ పాస్ట్. పాస్ట్లో మనం గతంలో ఏమన్నా మిస్టేక్ చేస్తే ఆ మిస్టేక్ని రెక్టిఫై చేసుకొని మనము అంటే ప్రతిదీ కూడా ఒక లెసన్గా తీసుకోవాలి.
మనం తప్పులు ఏం చేస్తున్నామో ఆ మిస్టేక్స్ అన్ని కూడా ఒకసారి వెరిఫై చేసుకొని ఐడెంటిఫై చేసి ఆ మిస్టేక్స్ అన్ని కూడా లేకుండా చేస్తే మనము ఫ్యూచర్లో బాగుపడడానికి, మంచి లైఫ్లో ఏదైనా సాధించడానికి, మన ఎయిమ్ ఆబ్జెక్టివ్ అనేటువంటిది దాన్ని చేరడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పర్సనల్ గ్రోత్ తర్వాత డెవలప్మెంట్, మనం ప్రతి మనం చేసేటువంటి ప్రతి పని కూడా మీరు ఒక సవాల్లాగా స్వీకరించండి. మీరు డెవలప్ కావడానికి మనం పర్సనల్గా గ్రోత్ అంటే మనము ఈ రోజు కంటే రేపటికి కొంచెం డెవలప్, రోజు నెమరు అంటే నెమరు వేయడం అంటారు. ఈ రోజు ఏం చేసాము, రేపేం చేస్తున్నాము, ఈ రోజు ఎంత హార్డ్ వర్క్ చేసాము, రేపు ఎంత చేయాలి. కనీసము అంటే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళంతా కూడా కింద స్థాయి నుంచి మనలాగా వచ్చినటువంటి వాళ్ళే. కనీసము ఎయిట్ అవర్స్ నుంచి ట్వెల్వ్ అవర్స్ కష్టపడాలి, చదవాలి. ఎర్లీ అవర్స్లో లే ఎర్లీ అవర్స్లో గెటప్ ముందుగా లేచి చదువుకుంటే చాలా బాగుంటుంది నా ఉద్దేశము. మేమంతా కూడా అట్లానే చేసాం, మీరు కూడా అట్లా పాటించడం మీ ఇష్టం. బాగా కనీసం ట్వెల్వ్ అవర్స్ చదువుకునేటట్టుగా హార్డ్ వర్క్ చేసేటట్టుగా చదవాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనము మనకి కొన్ని తెలియని విషయాలు ఉంటాయి.
రైట్, నేటి ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథులుగా వచ్చిన మన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మేడం గారికి, అలాగే మా డిఎస్పి గారికి, మల్లికార్జున సార్ గారికి, ఎక్కడో పల్లెటూరు నుంచి ఉన్నతమైన చదువులు చదువుకొని ఒక పది మందికి విద్యాబుద్ధులు నేర్పించాలి, అలాగే కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక వ్యవస్థను అంటే ఇన్స్టిట్యూట్ని స్థాపించి మీ అందరికీ ఈరోజు ఇక్కడ వేదికగా కల్పించి విద్యాబుద్ధులు నేర్పించడానికి రెడీగా ఉన్నటువంటి మన విద్యానేత చందు రామారావు గారికి, అలాగే మేడం గారికి, అలాగే కొత్తగా బహుశా ఫ్రెషర్స్ డే అంటే అందరూ కొత్త వాళ్ళే అనుకుంటున్నా, కొత్తగా ఈ కాలేజీలోకి వస్తున్న మీరందరికీ స్వాగతం. మా డిపార్ట్మెంట్ వైపు నుంచి కొన్ని సూచనలు, కొత్తగా వస్తున్నారు కాబట్టి ఈ టెక్నాలజీ లేని రోజుల్లో ఓన్లీ ర్యాగింగ్ అనే కాన్సెప్ట్ పైనే ఫ్రెషర్స్ డే ఉండని, లేకపోతే వేరే ఏదన్నా క్లాసులు కానీ, లేకపోతే ఏదన్నా ఈవెంట్ లాగా చెప్పడానికైనా కానీ ఓన్లీ ర్యాగింగ్ అనే దానిపైనే చెప్పేవాళ్ళం. అది కాస్త తగ్గిపోయింది. కానీ ఇప్పుడు ఎక్కడైనా కానీ వినిపిస్తున్నాయి రెండే రెండు మాటలు. ఒకటి సైబర్ క్రైమ్స్, రెండోది డ్రగ్స్ ఈ రెండు అనేవి చాలా ప్రమాదకరంగా మారినవి. ఇప్పుడున్న విషయాలు అంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డ్రగ్స్ మీద కాస్త కంట్రోల్ జరుగుతూ ఉంది, కానీ కొంతమంది దాని బారిన పడటం జరుగుతుంది. మీకు నేను ఇచ్చే సజెషన్ ఒకటే ఒకటి, స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ, ఈ రెండు లేని లేకపోతే మనం చిన్నప్పటి నుంచి చదువుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళేంత వరకు తల్లిదండ్రుల నియంత్రణలో ఉంటాము, తల్లిదండ్రులు చెప్పే సూచనలు పాటిస్తూ ఉంటాం. స్కూళ్ళకు వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులతో పాటు టీచర్స్ చెప్పేవి ఆ సూచనలు, ఆ క్రమశిక్షణ ఇంట అలా పాస్ అవుతారు. పదో తరగతి వరకు పల్లెటూరులోనో లేకపోతే చిన్న స్కూళ్ళల్లో చదివి ఒక్కసారిగా ఇంటర్మీడియట్ స్టేజ్కి వస్తాం. అది టర్నింగ్ పాయింట్ అని అందరికీ తెలుసు. అటు పల్లెటూరుకి ఇటు టౌన్లో వాతావరణంలో మిడిల్గా ఉండే స్టేజ్లో అటు ఇటుగా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు వచ్చినటువంటి స్థాయి ఏదైతే ఉందో డిగ్రీ కానీ లేకపోతే పాలిటెక్నిక్ కానీ, అక్కడి నుంచి ఇంక ఎవరు తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ నియంత్రణ అనేది ఉండదు. ఎందుకంటే పె పిల్లవాడు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళకు వాళ్ళు నేర్చుకుంటారు.